హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే మా ఇంటి దగ్గర కార్డ్స్ ఆడుతున్నారండి. చాలా అంటే చాలా బాగా ఆడుకుంటున్నారు. నాకైతే గుర్తొచ్చింది ఇండోర్ ఇండోర్ గేమ్స్లో ఇది ఒక గేమ్ అనమాట. మనం చిన్నప్పుడు ఎంతమంది ఆడుకున్నారండి కార్డ్స్? నేనైతే ఆడుకున్నాను, ఆడుకొని కూడా ఆడుకున్నాను. చాలా బాగుంటుంది కూడా. ఏదైనా ఈక్వల్గా ఉంటే కార్డ్స్ అన్నీ వాళ్ళకే వచ్చేస్తాయి కదా, అలాంటి కార్డు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవి ఇవి మధ్యలో వచ్చాయి. అంతకుముందు ఇంకా చిన్నవి ఉండేయండి. ఇప్పుడు ఇంకా రేడియం కార్డ్స్ అని చాలా వెరైటీస్ వస్తున్నాయి. ఎట్లయినా మన రోజుల్లో ఆడుకునే ఆటలే బాగుండేవి కదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.